అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే. ఎస్ పహల్గామ్ ఉగ్రదాడి అనంతరం పాక్పై భారత్ కఠిన చర్యలు తీసుకుంటోంది. దాయదిపై ఆంక్షలను విధిస్తోంది. సింధు నదీ జలాల ఒప్పందం అమలు నిలిపివేత, అటారీ వాఘా సరిహద్దు మూసివేతతో పాటు పాక్ పౌరులను భారత్ నుంచి గెంటేసింది. భారత్పై తప్పుడు వార్తలు వండివార్చే పనికి మాలిన 16 యూట్యూబ్ ఛానల్స్ ను, ట్విట్టర్ అకౌంట్స్ ను నిలిపివేసింది. తాజాగా ఆ దేశానికి తిక్క కుదిర్చేలా వారి విమానాలు భారత్ గగనతలంపై ప్రయాణించకుండా నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు సంబంధించిన నోటంను జారీ చేసింది. ఏప్రిల్ 30 నుంచి మే 23 వరకు ఈ నిర్ణయం అమల్లో ఉంది. దీంతో ఇతర దేశాలకు వెళ్లే పాక్ విమానాలు ఇకపై మన గగనతలం మీదుగా ప్రయాణించలేవు. దాయదికి బుద్ధి చెప్పేందుకు భారత్ సైతం కూడా గగనతలాన్ని మూసివేయడంతో ఆ దేశానికి ఇబ్బందులు తప్పవు. ప్రస్తుతం పాకిస్తాన్లో చికెన్ 798 రూపాయల 89 పైసలు, కిలో బియ్యం 339 రూపాయలు, డజను గుడ్లు 332 రూపాయలు, లీటర్ పాలు 224 రూపాయలు. ఈ ధరలు చాలు పాకిస్తాన్ పరిస్థితి ప్రస్తుతం ఎలా ఉందో అర్థం చేసుకోవడానికి. ఆర్థిక సంక్షోభంతో ఆ దేశం ఇప్పటికే కొట్టుమిట్టాడుతోంది. ఆహార ధరలు భారీగా పెరిగాయి. ఇప్పటికే తీవ్రంగా కుదేలైన పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థతో భారత్ గగనతలం మూసివేయటం మరిన్ని కష్టాలను తెచ్చిపెట్టింది. ఆ దేశ విమానాలు కౌలాలంపూర్ సహా మలేషియాలోని ఇతర నగరాలు, సింగపూర్, థాయిలాండ్ వంటి ప్రాంతాలకు వెళ్లాలంటే ఇప్పుడు చైనా, శ్రీలంక గుండా దూర ప్రయాణం చేయాల్సి ఉంటుంది. దీంతో ప్రయాణ సమయం పెరగడమే కాదు, భారీగా ఆర్థిక భారం కూడా. ఇప్పటికే ఆర్థిక ఇబ్బందుల్లో కూరుకుపోయిన పాక్ ఎయిర్లైన్లకు ఇది మరింత భారం. ఖర్చు తడిసి మోపుడవుతోంది. అటు పాకిస్తాన్ కూడా మన విమానాల రాకపోకలపై నిషేధం విధించిన సంగతి తెలిసిందే. భారత్ ఆంక్షల అనంతరం పాక్ ఈ నిర్ణయం తీసుకుంది. అయితే అది కూడా పాక్ తీవ్ర నష్టమే. వారానికి సగటున 800 అంతర్జాతీయ విమానాలు పాక్ గగనతలం మీదుగా వెళ్తున్నాయి. ఈ మార్గం వాడిన ప్రతి విమానానికి పాక్ ఓవర్ ఫ్లైట్ ఫీజు వసూలు చేస్తోంది. దాదాపు రోజుకి 1.2 లక్షల డాలర్ల ఆదాయం వస్తోంది. ఇప్పుడు ఆ మొత్తం పూర్తిగా కోల్పోయే పరిస్థితి వచ్చింది. ఈ నిర్ణయం వల్ల నష్టపోయేది భారత్ కంటే పాక్ గానే ఉన్నట్లుగా తెలుస్తోంది. 2019లో పుల్వామా ఉగ్రదాడి అనంతరం పరిణామాల నేపథ్యంలో దాదాపు 5 నెలల పాటు పాక్ తమ గగనతలంలో భారత విమానాలపై ఆంక్షలు విధించింది. దీంతో అప్పట్లో ఆ దేశం $100 మిలియన్ పైగా నష్టపోయినట్టు సమాచారం. ఇలా భారత్ జోలికొచ్చి అన్ని విధాలుగా పాక్ నష్టాన్ని చవి చూస్తోంది.
ఇటు మరోవైపు పహల్గాం దాడికి ప్రతీకారం తీర్చుకునేందుకు భారత్ చూస్తోంది. సీమాంతర ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్పై ఆంక్షలు విధించడమే కాదు, మరింత గట్టిగా బుద్ధి చెప్పేందుకు సర్వం సిద్ధం చేస్తోంది. ఉగ్రవాదాన్ని అంతం చేయడమే లక్ష్యంగా చర్యలు తీసుకునే అవకాశం కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో ఒకవేళ యుద్ధం అనివార్యమై భారత్ దాడి చేస్తే మాత్రం పాక్ పని ఖతమే.